ఎస్ఎస్సీ ఫలితాల్లో తమ విద్యార్థులు జయకేతరం ఎగరవేశారని భాష్యం విద్యాసంస్థలు ప్రకటించాయి హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని భాష్యం ఇన్స్టిట్యూట్లో నిర్వహించిన సమావేశంలో భాష్యం సిఈఓ చైతన్య జెడ్డీఓ లు శిరీష మార్కండేయులు పాల్గొన్నారు రెండు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు పది జీపీఏ సాధించినట్లు మార్కండేయులు పేర్కొన్నారు ఐదు మందికి తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏ వచ్చిందన్న మార్కండేయులు పదకొండు వందల రెండు వందల ఒక్క మందికి ఏ గ్రేడ్ వచ్చిందని స్పష్టం చేశారు ఈ సందర్భంగా పది జీపీఏ సాధించిన విద్యార్థులను అభినందించారు ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫలితాలలో భాష్యం హైదరాబాద్ ట్వంటీ బ్రాంచెస్ నుంచి అద్భుతమైన విద్యార్థులు టూ సిక్స్టీ ఫోర్ మెంబర్స్ టెన్ జీపీఏ టెన్ బై సాధించారు సాధించిన విద్యార్థులందరికీ పేరెంట్స్ అందరికీ ఉపాధ్యాయ ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాం ఈ జైత్ర యాత్రకు డైరెక్టర్ రామకృష్ణ గారి విజన్ హనుమంతరావు గారి ప్లానింగ్ ఎకడింగ్ కోఆర్డినేటర్స్ జోన్ ఇన్ఛార్జెస్ అందరూ దీని వెనకాల కృషి బ్యాక్ ఎండ్ ఉండి అందరూ చాలా బాగా వర్క్ చేశారు